హలో అండి, హాయ్, అందరికీ నమస్తే. Welcome to kitchen and children channel. ఈరోజు రెసిపీ వచ్చేసి పల్లీల చట్నీ. ఈ పల్లీల చట్నీ దోశలోకి, ఇడ్లీలలోకి, చపాతీలలోకి, పూరీలలోకి ఇలా దేంట్లోకైనా చాలా రుచిగా ఉంటుంది. ఈ పల్లీల చట్నీని ఎలా చేసుకోవాలో చూద్దాం పదండి. ముందుగా ఒక గిన్నెను తీసుకొని అందులో చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని బాగా వాష్ చేసి ముందుగా ఇలా వాటర్ పోసి నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ప్యాన్ పెట్టి అందులో పల్లీలను వేసి బాగా వేపుకోవాలి. మంటను ఎప్పుడూ కూడా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇలా పల్లీలను వేసుకొని నేను ఇక్కడ రెండు గుప్పెళ్ళ మేని పల్లీలను తీసుకున్నాను. ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఈ పల్లీలు వేగడానికి కొద్దిగా టైం పడుతుంది. చూడండి, ఇలా పల్లీలన్నీ వేగిపోయాయి. వాటిని పక్కకు తీసుకొని అదే ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత కొద్దిగా జీలకర్రను వేసుకోవాలి. తర్వాత మీ కారానికి తగినట్టుగా పచ్చిమిర్చిని వేసుకొని బాగా వేయించుకోవాలి. పచ్చిమిర్చిని వేసుకొని బాగా కలుపుకొని ఒకసారి మూత పెట్టి ఫైవ్ మినిట్స్ వరకు వేయించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా వేగిపోయాక అందులోనే రెండు ఆనియన్స్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వాటిని కూడా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా అన్నింటినీ కలుపుకొని వాటిపైన మూత పెట్టాలి. వాటిలోని రా స్మెల్ అంతా పోయే వరకు వేయించుకోవాలి. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. మంటను సిమ్లో పెట్టి మాత్రమే వేయించుకోవాలి, లేదంటే మాడిపోతాయి. మాడిపోతే Chutney స్మెల్ వేరుగా వస్తుంది. తర్వాత మళ్ళీ ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే ఇలా అన్నీ బాగా వేగిపోయి ఉన్నాయి. మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ను ఆఫ్ చేసి వీటిని చల్లారనివ్వాలి. చూడండి, పక్కన పెట్టేసి చల్లారనివ్వాలి. అవి చల్లారే లోపల మనం ఇక్కడ ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు ఉన్నాయి కదా, వాటిని మిక్సీ పట్టుకోవాలి.
ఇలా అన్నింటినీ వేసి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మెత్తని పౌడర్ అయింది. ఇప్పుడు వీటిలో మనం ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ని వేసుకోవాలి. వాటిని కూడా వేసుకొని మనకు రుచికి మన రుచికి తగినట్టుగా సాల్ట్ని వేసుకొని మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి చింతపండుని వేసుకోవాలి. మనం చింతపండు వాటర్ ఉన్నాయి కదా నానబెట్టినవి, ఆ వాటర్ని కూడా ఇందులో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, వాటర్ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకుంటూ మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన చట్నీని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా అంతా ఒక గిన్నెలోకి తీసుకొని బాగా కలుపుకోవాలి. ఈ చట్నీకి పోపు కూడా యాడ్ చేసుకోవచ్చు, కాకపోతే నేను పోపును యాడ్ చేయను, ఇలాగే తీసుకుంటాము మేము. ఈ చట్నీని ఇడ్లీలలో కానీ, దోశలోకి కానీ, చపాతీలోకి కానీ, ఇలా దేంట్లోకైనా కూడా చాలా రుచిగా ఉంటుంది. ఇదే అండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని ఆదరించండి. Thank you thank you for watching.